ఏం చేయాలి చదువుతుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి.
మీరు స్వస్థ పొందినట్లు
మీరు స్వస్థత పొందునట్లు ఒకనికొకరు ఒకడు ప్రార్థన చేయుడి.
ఒకనికొకరు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
బహు బలము గలదై ఉండును.
చాలు. పరిశుద్ధ గ్రంథములో నుండి యేసుక్రీస్తు వారు ప్రార్థన గురించి చక్కటి మాటలు మాట్లాడాడు ఆయన. ప్రార్థన స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ప్రార్థన నీ పరిస్థితుల్ని మారుస్తుంది. నీ కుటుంబాన్ని కాపాడుతుంది. నీ కుటుంబాన్ని రక్షిస్తుంది ప్రార్థన. ప్రార్థన మనలను మంచి త్రోవకు నడిపిస్తుంది. ప్రార్థన పాపము చేయకుండా ఆపుతుంది. ప్రార్థన మంచి త్రోవలో నడిపిస్తుంది. ప్రార్థన మన కుటుంబాన్ని ఎల్లప్పుడూ సదాకాలము కాపాడుతుంది ప్రార్థన. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నారంటే, నీవు నా దగ్గరికి వచ్చినప్పుడు నీవు పాపములు ఒప్పుకోమన్నాడు. ఎందుకన్నాడైనా? నేను పాపినే, ఇక్కడ ఉన్న మీరందరూ పాపులే. ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణం అన్నాడు ఆయన. మనము పాపం చేసి మనం మరణించేటి కంటే పాపము ఒప్పుకోవాలి. పాపాన్ని ఒప్పుకొని మనము దేవుని సన్నిధిలో మనం పాపాన్ని ఒప్పుకుంటాం. ఇంకా మనం కొన్ని కొన్ని పాపములు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒకనినొకడు ఒకనినొకడు పాపములు ఒప్పుకోవాలంట. అప్పుడు యేసుక్రీస్తు వారు మనల్ని క్షమిస్తాడు. నువ్వు యేసయ్య దగ్గర క్షమాపణ పొందుకున్నావు, నిన్ను క్షమించాడు. నువ్వు మధ్య మధ్యలో పొరపాట్లు చేసావనుకో, అవి పాపాలే. కానీ ఇక్కడ ఏమంటున్నాడో, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి. నీతో నేను ఒప్పుకోవాలి, నేను చేసే పాపం మీరు నాతో ఒప్పుకోవాలి. అలాగే నీవు నిత్యము రాత్రులు పడుకున్నప్పుడు నువ్వు ప్రార్థన ఏమని చేయాలంటే, దేవా పగలంతా నన్ను కాపాడు, రాత్రి వరకు తోడుగున్నావు, ఉదయకాలం నుండి రాత్రికాలం వరకు నేనేమైనా నా నోటి ద్వారా, నా చూపుల ద్వారా, నా వినిట్లు చెవుల ద్వారా, నా చేతి పనుల ద్వారా, నా కాలినడకల ద్వారా, నా హృదయాలోచనల ద్వారా, నా తలంపుల ద్వారా ఏమైనా పాపములు చేసానా, ఏమైనా పొరపాట్లు నా మాటల ద్వారా ఏమైనా పాపపు మాటలు మాట్లాడేనా, దేవా నన్ను క్షమించండి అని మనం ప్రార్థన చేసుకోవాలంట. ప్రతి రాత్రి కూడా, ప్రతిరోజు నువ్వు ప్రతి రాత్రి రోజు పడుకున్నప్పుడు దేవా నేను పాపిని అని నువ్వు ఒప్పుకోవాలి, నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థన చేయడమే కాదు, నీ గురించి నీ కుటుంబం గురించి చేసుకోవాలి, ఇరుగు పొరుగు వారి గురించి, మన ప్రక్క వారి గురించి, అనేకుల గురించి, అధికారుల గురించి, రాజుల గురించి, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతుల గురించి, అందరి గురించి, అనేకుల గురించి, మన పై అధికారుల గురించి, మన నాయకులు నాయకురాల గురించి, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రుల గురించి, అందరి గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, బంధువుల గురించి, స్నేహితులు స్నేహితురాల గురించి, అనేకుల గురించి, తెలిసిన వాళ్ళందరి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు, వాళ్ళు కూడా దీవించబడతారు, వాళ్ళు కూడా బాగుండాలని ఆ విధంగా మనం ప్రార్థన చేస్తున్నట్టు. మనం వాళ్ళ గురించి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో వాళ్ళకి దేవుడు తోడుగా ఉంటాడు, వాళ్ళు కాపాడతాడు, వాళ్ళు కూడా రక్షిస్తాడు. ఎంతసేపు మన కుటుంబమే మనమే బాగుండాలి అనుకోకూడదు, ఇతరులు బాగుండాలి, అందరూ బాగుండాలని మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. అయ్యా యేసయ్యా, ఆ కుటుంబాలన్నీ కూడా బాగుండాలి, అనేకులు మా పై అధికారులు బాగుండాలి, అందరూ బాగుండాలి, వారికి మీరు తోడుగా ఉండండి ప్రభువా, మాకే కాదు అనేకులకు కూడా మీరు తోడుగా ఉండండి, రక్షించండి, కాపాడండి అని మనం ప్రార్థన చేయాలి. మనము ఒకరినొకడు కూడా మనం పాపాలు ఒప్పుకోవాలంట. మనము యేసుక్రీస్తు వారి దగ్గర ఎలాగైతే మొదట మనము పాపాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపడి నీటి బాప్తిసం తీసుకుంటామో, మరలా మన నోటి ద్వారా మన చూపుల ద్వారా ఏవైనా చిన్న చిన్న పాపములు తప్పులుంటే ఒకరినొకరు ఒప్పుకోవాలంట. అప్పుడు దేవుడు నిన్ను సరిదిద్దుతాడు, బాగు చేస్తాడు. ఇక్కడ ఏమన్నాడు? యాకోబు పత్రిక 5:16లో అంటున్నాడు, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి. మనము యేసుక్రీస్తు వైపే మనం చూస్తున్నప్పుడు, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ప్రార్థన అంట పాపానికి చోటు ఇవ్వదంట. పాపం చేసేవాడంట ప్రార్థన చేయలేడు. పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. ప్రార్థన చేసేవాడు మాత్రం పాపం అసలే చేయలేడు. అందుకే మన దినదినము కూడా నలగబడాలి. దినదినము కూడా మనము యేసుక్రీస్తులో నలగబడాలి. అది శ్రమైన, కష్టమైన, ఇరుకైన, యాదైనా, బాధైనా, ఖడ్గమైన, ఏదైనా సరే అది నా కోసమే అనుకుని, ఇది నా ఎదుగుదల కోసమే, నా ఆత్మీయ జీవితం కోసమే, నేను ఎక్కడ తప్పు త్రోవలో పడిపోతానేమని దేవుడు నాకు కొన్ని కొన్ని ఈ శ్రమను పంపాడు. ఈ శ్రమ వచ్చింది నాకు మేలే అని మనం అనుకోవాలి. ఒక్కోసారి మనం అనుకుంటాం, యేసుక్రీస్తు వారు ఈ శ్రమలు ఇవన్నీ మనకి ఎందుకు పెడుతున్నాడు, గాయాలు అనుకుంటాం. అందుకే అన్నాడు కదా, గాయము చేయువాడుని నేనే, గాయము కట్టువాడుని నేనే, స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు ఆయన.
అలాగని చెప్పి మనకు రోగాలు వచ్చినప్పుడు, భయంకరమైన తెగుళ్ళు, రోగాలు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు హాస్పిటల్కి వెళ్ళకుండా మనం మూర్ఖంగా మాత్రం మనం చేయకూడదు. దేవుడే పెట్టాడు. డాక్టర్లు కూడా ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. మనం వెళ్ళాలి, మన ఆరోగ్యాన్ని మనం కూడా వారికి చూపించుకుని రావాలి. కానీ ప్రార్థన చేసుకోవాలి, యేసయ్యా నాకు ఈ అనారోగ్యం ఉంది, ఈ అనారోగ్యాన్ని స్వస్థపరచండి, మరి ఈ గాయం అయ్యింది నాకు, ఈ దెబ్బ అయింది, మీరే స్వస్థపరచండి ఆయన, మీరు ఇచ్చిన మెడిసిన్ ఇదిగో మీ పరమందు మీ హస్తము. ఆ మెడిసిన్, ఆ ట్యాబ్లెట్లు ఇచ్చింది కూడా యేసు ప్రభు వారు. అందులో కూడా వేసుకోగానే తగ్గుతుందంటే స్వస్థత ఉన్నది అందులో. అంటే యేసు ప్రభు వారిని అలాగని చెప్పి మనం ఆయన్ని విడిచిపెట్టకూడదు, ఆయన ప్రార్థన చేయడం మానకూడదు. దేవుడు ఉండాలి, నీకు దేవుడు ఏర్పాటు చేసిన డాక్టర్ ఉండాలి. అందుకే చూడండి, మనం కొన్ని కొన్ని విషయంలో కొన్ని కొన్ని అనారోగ్యాలు వచ్చినా దేవుడు వాటి నుంచి తప్పిస్తాడు, స్వస్థపరుస్తాడు. కొన్ని కొన్ని రోగాలు, బలహీనతలు, అనారోగ్యాలు కూడా ఆయన స్వస్థపరిచే యెహోవా అని నేనే అన్నాడు కదా. ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన గాయం చేసి ఆ గాయాన్ని కట్టువాడిని నేనే అన్నాడు. కాబట్టి అలాగని చెప్పి మనం ఇష్టం వచ్చినప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి విడిచిపెట్టేసి మనం ఇష్టం వచ్చినట్టు నడవకూడదు. దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు నడిస్తే దేవుని దగ్గరికి నిన్ను ఎలా తీసుకురావాలో సర్వశక్తుడికి తెలుసు. అందుకే నిన్ను ఏ రీతిగా తీసుకురావాలో ఆయన దగ్గరికి ఆ రీతిగా తీసుకొస్తాడు. నువ్వు ఎలా లొంగుతావో అలా లొంగుతావు కాబట్టే నిన్ను ఆ రీతిగా నిన్ను ఏదో ఒక బలహీనత నుంచి దేవుడు నీ దగ్గరికి తీసుకొస్తాడు, దేవుని దగ్గరికి నిన్ను తీసుకొస్తాడు. అలాగా నీకు శిక్ష పెట్టకముందే నువ్వు దేవుని దగ్గరికి రావాలి, దేవుని విడిచిపెట్టకూడదు, దేవునితో నువ్వు సహవాసం కలిగి దేవుని నమ్ముకుని మళ్ళీ విడిచిపెట్టకూడదు. అది కూడా చాలా భయంకరమైన తప్పు అది. ఇప్పుడు అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు? మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీకు ఏమైనా బలహీనత ఉందా? ఏ అనారోగ్యం ఉందా? ఏ యొక్క తెగులు ఉన్నదా? ఏ అనారోగ్యం ఉంది? వాటి కొరకు ఒకనికొకడు మీరందరూ కూడా ఏకీభవించి ఆ యొక్క అనారోగ్యం గురించి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఒకరినొకడు, అయ్యా నా తోటి వ్యక్తికి ఏ అనారోగ్యం ఉంది నాయనా, అయ్యా మీరు బాగు చేయండి, ఆ బిడ్డని స్వస్థపరచండి, ఆ బిడ్డకి ఆరోగ్యం ఇవ్వండి అని మనం ప్రార్థన చేయాలి. ఒకరినొకడు రోగుల గురించి కూడా మనం ప్రార్థన చేయాలంట. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, జవాబుని ఇస్తాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన దేవుడికి నువ్వు చేసే ప్రార్థన అది ఎన్నడూ కూడా అది వృధా కాదు. యేసు ప్రభు వారి ప్రార్థన గొప్పది అది. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? ఒకనికొకడు స్వస్థత పొందినట్లు, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన బలపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. చూసారా? నీతిమంతుని విజ్ఞాపన ఎప్పుడైతే నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి, యథార్థము కలిగి, నీతి కలిగి, నిజాయితీ కలిగి, నమ్మకం కలిగి, నీవు పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, నిజాయితీ కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో, ఆ ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. విశ్వాసము కలిగిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీ ప్రార్థన దేవుడు శక్తినిస్తానంటున్నాడు ఆయన, బలాన్నిస్తాడు. నీతిమంతుని ప్రార్థన నేను తప్పకుండా ఆలకిస్తానంటున్నాడు ఆయన. మనలో ఏ పాపము లేకుండా మనం ప్రార్థన చేయాలంట. మనము పరిశుద్ధత కలిగి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసామంటే ఇంకా దేవుని వైపే మన గురి ఉండాలి, దేవుని వైపే మనం చూడాలి, యేసు వైపే మనం చూడాలి, యేసులోనే మనం ఇంకా సంతోషించాలి, ఆనందించాలి. పాపము చేయకుండా ఆపుతుంది, పాపము ప్రార్థన చేయనివ్వదంట. చూడండి, స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ప్రార్థన నీ పరిస్థితుల్ని, నీ కుటుంబాన్ని, ఆ పరిస్థితులు మారుస్తుంది, నీ కుటుంబాన్ని కడుతుంది, నీ కుటుంబాన్ని కాపాడుతుంది, ప్రతి ఒక్కరిని రక్షిస్తుంది ప్రార్థన. ప్రార్థన లేని జీవితం అంటే వ్యర్థం. ప్రార్థన అంటే ఎలాగైపోవాలంటే మన జీవితంలో ఊపిరిగా అయిపోవాలి. మన ఊపిరే ప్రార్థన, ప్రార్థనే ఊపిరిగా. ప్రార్థన లేకపోతే మనం ఉండలేనట్టుగా అయిపోవాలి. ప్రార్థన నా ఊపిరి అనుకుని నువ్వు ప్రార్థన ప్రార్థన చేయాలి. నువ్వు ఎప్పుడైతే నీవు ఈ ప్రార్థన